Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో దత్తాత్రేయునికి మూడు ముఖాలు ఎందుకుంటాయో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం విష్ణువు ఆరో అవతారంగా దత్తాత్రేయుణ్ణి భావిస్తారు. ఈ స్వామి మూడు రూపాల కారణంగా కలియుగ దేవతగా పరిగణించబడ్డాడు. ఈ సందర్భంగా దత్తాత్రేయ పుట్టుక గురించి, తనకు మూడు తలలు ఎందుకుంటాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున దత్తాత్రేయుని జన్మదినోత్సవాన్ని జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ దేవుడిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈయనకు ఆరు చేతులు, మూడు తలలు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఈ మూడు రూపాల కారణంగా దత్తాత్రేయుణ్ణి కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్లేనని చాలామంది నమ్ముతారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని పిలుస్తారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు, ఎలా జన్మించాడు, ఈయన జన్మదినాన్ని దత్తాత్రేయ జయంతిగా ఎందుకు జరుపుకుంటారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర పౌర్ణమి రోజున హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలో పౌర్ణమి తిథి నాడు దత్తాత్రేయుడు జన్మించాడు. అందుకే ఈ రోజున దత్తాత్రేయ జయంతి వేడుకలను జరుపుకుంటారు. ఈ స్వామి ప్రదోష కాలంలో అనసూయ గర్భం నందు జన్మించినందుకు మధ్యాహ్నం వేళల్లో మాత్రమే పూజలు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో దత్తాత్రేయుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. పురాణాల ప్రకారం ఒక రోజున లక్ష్మి, సరస్వతి, పార్వతీ దేవులు తమ స్త్రీతత్వాన్ని చూసి చాలా గర్వపడ్డారు. వారి అహాన్ని పోగొట్టడానికి భగవంతుడు కొన్ని మాయలు చేశాడు. అలా ఒకరోజు నారదుడు ఈ ముగ్గురి వద్దకు వచ్చి ముని అత్రి భార్య అనసూయ యందు మీ స్త్రీతత్వం ఏమీ ఉండదని చెప్పారు. అప్పుడు ముగ్గురు భార్యలు తమ భర్తలకు ఈ కథ చెప్పి మీ ముగ్గురు వెళ్ళి అనసూయ స్త్రీతత్వాన్ని పరీక్షించాలని చెబుతారు. భూలోకానికి త్రిమూర్తులు. వారి అభ్యర్థన మేరకు సతీ అనసూయ పవిత్రతను, ధర్మాన్ని పరీక్షించేందుకు త్రిమూర్తులు భూమికి చేరుకున్నారు. అక్కడ ఆత్రిముని లేని సమయంలో ముక్కోటి దేవతలు మునుల రూపంలో అనసూయ ఆశ్రమాన్ని చేరుకొని తల్లి అనసూయ ముందు భోజనం చేయాలనే కోరికను వ్యక్తం చేశారు. అనసూయ కూడా వారి ఆతిథ్యాన్ని మన్నించి విధేయత చూపించి భోజనం పెట్టడానికి సిద్ధమైంది. ఓ షరతు. అయితే త్రిమూర్తులు తమ ఎదుట నగ్నంగా ఉండి భోజనం పెట్టాలని షరతు విధించారు. దాంతో ఆ తల్లికి అనుమానం వచ్చింది. ఆ సమయంలో తాను ఆ సమస్య నుంచి బయటపడేందుకు తన భర్త ఆత్రిమునిని స్మరిస్తూ ధ్యానంలో ఉన్నప్పుడు తన ముందు నిలబడి ఉన్న మునుల రూపంలో ఉన్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను చూసింది.
అప్పుడు ముని కమండలం నుంచి అనసూయాదేవి నీటిని చిలకరించింది. వారిని 6 నెలల శిశువులుగా మార్చింది. అనంతరం వారి షరతు మేరకు భోజనం తినిపించింది. అదే సమయంలో ముక్కోటి దేవతలు తమ భర్తలు తమ నుంచి విడిపోవడంతో చాలా కలత చెందారు. అప్పుడు నారదముని ద్వారా విషయం తెలుసుకున్న దేవతలు తమ తప్పును అంగీకరించి అనసూయకు క్షమాపణలు చెప్పారు. ఆ తర్వాత తమ భర్తలను తిరిగి పొందారు. అయితే అనసూయ పతివ్రతను మెచ్చిన త్రిమూర్తులు తన గర్భం నుంచి జన్మిస్తామని వరమిచ్చారు. అందులో భాగంగానే బ్రహ్మ భాగం నుంచి చంద్రుడు, విష్ణువు నుంచి దత్తాత్రేయుడు, శివుడి నుంచి ముని దుర్వాసుడు జన్మించారు. అప్పటి నుంచి దత్తాత్రేయుడు ముక్కోటి దేవతల రూపంగా పరిగణించబడ్డాడు.